హాయ్ హలో, అక్కడ ఆఫీస్ని చూడండి, అది మనకు బీటీ రోడ్. ఆ బీటీ రోడ్ నుంచి అక్కడ లాస్ట్ ఆఫీస్ అది విలేజ్. విలేజ్ పక్కనే బీటీ రోడ్కి సెకండ్ బిట్టు. ఈ కడిలకు ఆనుకొని ఈ చుట్టూ కడిలు, కడిల మధ్యలో ఉన్నది ల్యాండు. ఆ లాస్ట్ ఆ వరం మీద కడిలు ఆపిస్తున్నది అదే బార్డరు. ఇటు మళ్ళీ ఈ కడిల బార్డరు. ఆ ట్రాన్స్ఫారం పక్కనకి వెళ్ళి మొత్తం నాలుగు ఎకరాల ఇరవై గుంటల పొలం అండి. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి వచ్చింది. రెండు బోర్లు ఉన్నవి, ఫుల్ వాటరు. రైతు చెబుతున్న ధర నలభై ఐదు లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం కూడా ఉన్నది. ఇది జిల్లా కేంద్రానికి కేవలం ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. వరంగల్ నుంచి హైదరాబాద్ వెళ్ళే నేషనల్ హైవే నుంచి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. హైదరాబాద్ నుంచి కేవలం ఎనభై ఐదు కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంటుందండి ఇది. ఇది చాలా ఫుల్ వాటర్ ఉన్న ఏరియా. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ల్యాండ్కి ఎటువంటి కిరికిరి కానీ ఎటువంటి లిటిగేషను తగాదాలు ఏమీ లేవు. క్లియర్ ప్రాపర్టీ ఇది. ఈ ల్యాండ్కి రైతు బంధు, కేంద్ర ప్రభుత్వ రాష్ట్రాలు ఇచ్చే అన్ని స్కీములు వస్తున్నాయి. తక్కువ ధరలో జిల్లా కేంద్రానికి విలేజ్ పక్కనే ఉండాలనుకున్న వాళ్ళకి ఇది ఛాన్స్ ప్రాపర్టీ.